రవాణా శాఖ వరంగల్ ఉప కమిషనర్ పుప్పాల శ్రీనివాస్ అక్రమార్జన వల్లే ఆదాయానికి మించి ఖర్చు చేసినట్లు ACB గుర్తించింది. ఈ నెల 6న వరంగల్లోని శ్రీనివాస్ ఇంట్లో ACB అధికారులు దాడులు చేశారు. 31 ఏళ్లలో అతడికి సమకూరిన ఆదాయం 4.05 కోట్లు కాగా కుటుంబ నిర్వహణ, ఇతరత్ర వ్యయం కలిపి 4.65 కోట్లుగా చూపినట్లు గుర్తించారు. శ్రీనివాస్తో పాటు అతని కుటుంబ సభ్యుల పేరు మీద ఉన్న ఆస్తులన్నింటినీ కలిపి 3 కోట్ల 95 లక్షలు అక్రమార్జనగా తేల్చారు. ఈ లెక్కన అతని ఆదాయం కంటే 98% అధికంగా ఆస్తులున్నట్లు గుర్తించారు. జగిత్యాలకు చెందిన శ్రీనివాస్ 1994లో రవాణా శాఖలో మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్గా విధుల్లోకి చేరారు. 2019లో ఉప కమిషనర్గా పదోన్నతి పొందిన అనంతరం ఆదిలాబాద్, మేడ్చల్లో పనిచేసిన శ్రీనివాస్ ప్రస్తుతం వరంగల్ డీటీసీగా ఉన్నారు. శ్రీనివాస్తో పాటు అతని కుటుంబ సభ్యుల పేరు మీద ఓ విల్లా, ఫ్లాట్, వాణిజ్య సముదాయం, ఫంక్షన్ హాల్తో పాటు 15 ప్లాట్లు, 9 ఎకరాల 11 గుంటల వ్యవసాయ భూమి ఉన్నట్లు తేల్చారు.